హాయ్ అండి, లేత గోకరకాయ కర్రీ. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకుని అందులో ఒక పావంతు నూనె వేసి, చిన్న ఉల్లిగడ్డలు ఒక పిడికెడన్ని వేసేసి, అందులో లేత గోకరకాయ కట్ చేసి చిక్కు తీసి అందులో వేసేసి, ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు, ఒక టీ స్పూన్ అంత కొంచెం సగం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్ వేసి మంచిగా ఉడికించాలి. లేత గోకరకాయ కాబట్టి నీళ్లు పోసే అవసరం ఉండదు, ఆ ఉల్లిగడ్డలో వచ్చే వాటర్ తోటి సరిపోతుంది. ఈ ఎల్లిపాయ కారం కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి కారం దంచి ఒక 2 టీ స్పూన్లంత కారం వేసి వెల్లుల్లి రెబ్బలు వేసి దంచి అందులో వేసి కలిపేసి ఒక్క 2 మినిట్స్ అట్లా ఉంచి కొత్తిమీర జల్లేసి సర్వ్ చేయడమే. ఎంత రుచికరంగా ఉంటుందంటే ఈ గోకరకాయ కర్రీ ఎల్లిపాయ కారంతో సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎల్లిపాయ గోకరకాయ కర్రీ అయితే అద్భుతమైన టేస్ట్. చూడండి, నేను అన్నంలో కలిపి చూపిస్తున్నాను. ఈ ఒక్కసారి చేశారంటే ఈ కర్రీ మళ్ళీ వదిలిపెట్టరు.